Telangana లో మళ్లీ ఇవాళ నుంచి మరోసారి కులగణన జరగనుంది. దీంతో నేటి నుంచి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ వరకు మరోసారి కులగణన జరుగుతుంది. గతంలో నిర్వహించిన సర్వే సందర్భంగా వివరాలు ఇవ్వని వారు, ఇళ్లకు తాళాలు వేసి వెళ్లిన వారి కోసం ప్రభుత్వం మరో అవకాశం కల్పించింది. ఇలా రెండోసారి అవకాశం ఇవ్వటం ద్వారా రాష్ట్రంలోని వంద శాతం జనాభాను కవర్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. రాష్ట్రంలో మిగిలిపోయిన మూడు లక్షల యాభై ఆరు వేల మూడు వందల ఇరవై మూడు కుటుంబాల వివరాలను రెండోసారి సర్వేలో సేకరిస్తారు. రాష్ట్రంలో ఏ కులం వారు ఎంతమంది ఉన్నారు, వారి సామాజిక, ఆర్థిక, విద్య, ఉద్యోగ, రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయన్నది తెలుసుకోవడానికి ప్రభుత్వం ఈ కులగణన చేపట్టింది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఆరున ప్రారంభించి డిసెంబర్ ఇరవై ఐదు వరకు యాభై రోజుల పాటు ఇంటింటికి సర్వే నిర్వహించారు. ఫిబ్రవరి నాలుగున నిర్వహించిన అసెంబ్లీ ప్రత్యేక సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి కులగణన వివరాలపై ప్రకటన చేశారు. రాష్ట్రంలో గుర్తించిన మొత్తం కోటి పదిహేను లక్షల డెబ్బై ఒక్క వేల నాలుగు వందల యాభై ఏడు కుటుంబాలకు గాను కోటి పన్నెండు లక్షల పదిహేను వేల నూట ముప్పై నాలుగు కుటుంబాలను సర్వే చేయడం జరిగిందని వెల్లడించారు. ఇంకా మూడు పాయింట్ ఒక్క శాతం కుటుంబాలను సర్వే చేయలేదని చెప్పారు. మిగిలిపోయిన వారి కోసం మరోసారి అవకాశం ఇవ్వాలంటూ విపక్ష సభ్యులు డిమాండ్ చేశారు. అసంపూర్తి సర్వే గణాంకాలు న్యాయస్థానాల ముందు నిలబడవని, రాష్ట్రంలో ప్రతి వ్యక్తిని కవర్ అయ్యేలా సర్వే ఉండాలని అభిప్రాయం వ్యక్తమైంది. కేసీఆర్, కేటీఆర్, పల్లా రాజేశ్వర రెడ్డి వంటి బీఆర్ఎస్ నాయకులు సర్వేలో పాల్గొనలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభావేదికగా ఆరోపించారు. అలాంటి వారు రెండోసారి ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ అంశంపై ఈ నెల పన్నెండున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన అందుబాటులో ఉన్న మంత్రులతో సమావేశం జరిగింది. మిగిలిపోయిన వారి కులగణనకు తేదీలను నిర్ధారించారు. నేటి నుంచి ఇరవై ఎనిమిది వరకు మరోసారి సర్వేను నిర్వహించనున్నట్లు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ప్రకటించారు. ఈ మేరకు ఇవాళ నుంచి రెండోసారి సర్వే ప్రారంభం కానుంది. రైట్గా రాష్ట్ర ప్రభుత్వం రెండోసారి కులగణనపై సర్వే నిర్వహిస్తుంది. ఈ నెల పదహారు నుంచి, అంటే ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై ఎనిమిది వరకు సర్వే నిర్వహించనుంది. ఈ నేపథ్యంలో మూడు పాయింట్ ఒక్క శాతం ఎవరైతే సర్వేలో పాల్గొనలేదో వారి కోసం ఈరోజు సర్వే నిర్వహిస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ సర్వేపై ప్రధానంగా మరింత సమాచారం మా కరస్పాండెంట్ రాజు ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజు,
రైట్ రవి, Telangana రాష్ట్ర ప్రభుత్వం Telangana వ్యాప్తంగా ఉన్నటువంటి Telangana వాసుల డేటా కలెక్ట్ చేసేందుకు కుల కులగణన ఏర్పాటు చేసింది. ఈ కులగణనకు సమగ్ర ఇంటింటి కుల సర్వే అని పేరు పెట్టింది. అయితే ఇందులో సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్య, ఉపాధి, ఉద్యోగాలతో పాటుగానే కులానికి సంబంధించినటువంటి వివరాలను కూడా సేకరించింది. అయితే నెల రోజుల పాటు ఈ యొక్క డేటా సేకరణ, తర్వాత మరో ఇరవై రోజుల పాటు ఈ సేకరించినటువంటి ఎన్యూమరేటర్లు సేకరించినటువంటి డేటాను కంప్యూటరైజ్డ్ చేయడం, దాదాపు యాభై రోజుల పాటు సాగినటువంటి ఈ కులగణనలో పాల్గొన్నటువంటి మూడు పాయింట్ సున్నా ఒకటి శాతం మందికి మరోసారి ఈ యొక్క కులగణనలో పార్టిసిపేట్ చేసేందుకు అవకాశం రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తూ ఇవాళ నుంచి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ వరకు అవకాశం కల్పించింది. అందుకు సంబంధించి ఒక ప్రభుత్వం ఒక టోల్ టోల్ ఫ్రీ నెంబర్ ను కూడా అందుబాటులో ఉంచింది. ఆ నెంబర్ కాల్ చేసి ఎవరైతే ఇందులో పార్టిసిపేట్ చేయలేదో వారి యొక్క అడ్రస్ తెలియజేసి ఎన్యూమరేటర్లు ఆ అందుబాటులో ఉన్నటువంటి ఆ ఏరియాకి సంబంధించినటువంటి ఎన్యూమరేటర్లు వారి ఇంటికి వద్దకే వెళ్ళి ఆ యొక్క వివరాలను సేకరిస్తారు. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ పన్నెండు రోజుల పాటు నిర్వహించనుంది. అయితే ఇప్పటివరకే ఆ దాదాపు కోటి పదిహేను లక్షల పైగా ఉన్నటువంటి కుటుంబాల వివరణ సంబంధించి దాదాపుగా తొంభై తొంభై ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మంది ప్రజలు ఈ యొక్క సర్వేలో పాల్గొన్నారు. మిగిలినటువంటి మూడు పాయింట్ సున్నా ఒకటి ప్రజల కోసం ప్రత్యేకంగా ఈ యొక్క వెసులుబాటు కల్పించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా ఇప్పటికే రాష్ట్ర శాసనసభ, శాసన మండలి ప్రత్యేక సమావేశాలు నిర్వహించి అందులో తీర్మానాన్ని కూడా శాసనసభ, శాసన మండలి ఏకగ్రీవంగా ఆమోదించిన నేపథ్యంలో అయితే ఆ కొన్ని అనుమానాలు, అపోహను నివృత్తి చేసేందుకు కూడా పలు దఫాలుగా ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, అలాగే ప్రజాప్రతినిధులకు కూడా సెమినార్లు కండక్ట్ చేశారు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. అయితే మిగిలిపోయినటువంటి ప్రజలకు కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసే విధంగా కూడా ఈ యొక్క అవకాశం రాష్ట్ర ప్రభుత్వం కల్పించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ రాష్ట్ర ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆ డాటా ప్రకారం, ఓటర్ జాబితా ప్రకారం ప్రస్తుతం దాంతో పోలిస్తే ఈ యొక్క కులగణనకు సంబంధించి కొంత వ్యత్యాసం ఉంది. ఆ పూర్తి స్థాయిలో కూడా ఈ కులగణన జరగలేదు. మిగిలినటువంటి జనం కూడా పార్టిసిపేట్ చేస్తే మరిన్ని మరింత ఆయా ఆయా వర్గాల యొక్క శాతం పెరిగేటటువంటి అవకాశం ఉందనేటటువంటి అనుమానాలు, విమర్శలు వచ్చిన నేపథ్యంలో కూడా ఈ యొక్క మరోసారి ఈ అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. అయితే ఈ యొక్క సర్వేకి సంబంధించి అన్ని వర్గాల ప్రజలు పాల్గొనే వారు ఎవరైతే ఉన్నారో వారిని ఇందులో పార్టిసిపేట్ చేయాలని కూడా ప్రభుత్వం కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Ravi.
Right, thank you Raju.